నిన్న ప్రభుత్వం ఏమో ఒక అరవై పేజీలతో రిపోర్ట్ రిలీజ్ చేసింది ఆ రిపోర్ట్ చూస్తుంటే అవాస్తవాలు అబద్ధాలు రాజకీయ దురుద్దేశాలతో కూడినటువంటి ఒక అరవై పేజీల రిపోర్ట్ ను బయట పెట్టినారు ఇప్పుడు ఇంతకది పూర్తి రిపోర్టా కమిషన్ లో ఉన్న విషయాలే చెప్పారా ప్రభుత్వం ఏమన్నా వండి వార్చిందా పూర్తి రిపోర్ట్ బయటకు వస్తే డెఫినెట్ గా బిఆర్ఎస్ పార్టీ ఇంకా గట్టిగా స్పందిస్తాం అసెంబ్లీలో పెడతామంటున్నారు అసెంబ్లీలో ఆరు వందల యాభై పేజీల రిపోర్టు పెట్టండి చీల్చి చెండాడతాం నిజాలు ప్రజల ముందు పెడతాం వాస్తవాలను నిగ్గుదీల్చే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం ఎందుకంటే ఇప్పుడు ఆ విషయాలు నిజంగా కమిషన్ రిపోర్ట్ లో ఉన్న విషయమా కమిషన్ లో లేని ప్రభుత్వం ఏమన్నా కల్పించి కొన్ని చెప్పిందా అనేటువంటిది తేలాల్సినటువంటి అవసరం ఉంది ఎట్లా ఉందంటే నచ్చిన పేరాలు లీకులు నచ్చని నాయకులు బాధ్యులు అన్నట్టు ఉంది ఇప్పుడు ఆరు వందల యాభై పేజీల్లో నచ్చిన పేరాలనే లీకులు చేసిండ్రు నచ్చని నాయకులను బాధ్యులు చేసినట్టుగా నిన్న ప్రభుత్వం రిలీజ్ చేసిన రిపోర్ట్ కనబడతా ఉంది ఎందుకంటే ఆ రిపోర్ట్ ఒకవేళ అదే నిజమైతే అది ఎట్లుందంటే కేంద్ర ప్రభుత్వాన్ని పట్టినట్టుంది కాళేశ్వరం కి ఎవరు ఎవరి టీఏసీ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ రిపోర్ట్ ఈస్ గివెన్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది ఒకవేళ రిపోర్ట్ నిజమే అయితే కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టినట్టు అన్ని అనుమతులు ఇచ్చిన సెంట్రల్ వాటర్ కమిషన్ ను తప్పుబట్టినట్టు ఇంజనీర్లను తప్పుబట్టినట్టు రిటైర్డ్ ఇంజనీర్లను తప్పు పెట్టినట్టు బ్యూరోక్రాట్లను తప్పు పెట్టినట్టు ఈ రకంగా అసలు రిపోర్టు ఒకవేళ ఇచ్చిందా లేదా తెలియదు ఇచ్చుంటే మాత్రం అది ఒకవైపే చూసి ఒకవైపే విని ఒకవైపే నిలబడి ఇచ్చిన రిపోర్ట్ లాగా ఉంది అది వాస్తవం ఏందనేది ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ బయటకు వస్తే గానీ తెలియదు కానీ ఇప్పుడు ప్రభుత్వం బయట పెట్టిన దాన్ని బట్టి చూస్తే ఆ రిపోర్ట్ చూస్తే అది నిజమైతే కమిషన్ ఒకవైపే చూసి ఒకవైపే విని ఒకవైపే నిలబడి ఇచ్చిన రిపోర్ట్ లాగా కనబడతా ఉంది ఎందుకంటే ఆ రిపోర్ట్ పూర్తిగా ట్రాష్ బేస్లెస్ బేస్ లెస్ ఎలిగేషన్స్ ఒక ముఖ్యమంత్రి గారు ఒక ప్రాజెక్ట్ ను రివ్యూ చేయడం ఆయన బాధ్యత అది రాజకీయ జోక్యం ఎట్లయితది రివ్యూ చేయడము త్వరితగతిన ప్రాజెక్టును పూర్తి చేయడము ప్రజలకు త్వరితగతిన నీళ్లు ఇవ్వడం అనేది ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం చేసే పని అది రాజకీయ జోక్యం అనరు ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద చీఫ్ మినిస్టర్ అండ్ ద గవర్నమెంట్